అందరికీ హలో అండి. వేడి వేడిగా చేపల పులుసు వండటమైంది. అలానే ఇలా సర్వింగ్ బౌల్లోకి తీయటం కూడా అయిపోయిందండి. ఇంకా తినటమే కదా తరువాయి. ఇంతకీ ఈ చేపల పులుసులో నేను ఏమేమి కలిపి చేశాను అన్నది చెప్తా. అలానే సముద్రపు చేప, మంచినీటి చేప అన్నది కూడా చెప్పలేదు. చెప్తానండి. తీసుకొచ్చేటప్పుడే మా వారు ముందుగానే శుభ్రం చేయించి తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన ఈ చేప ముక్కలకి కొంచెం ఉప్పు వేసి ఒకటికి నాలుగు సార్లు కడిగి, ఆ తర్వాత కొంచెం వెనిగర్ వేయటం వల్ల, వెనిగర్ వేసి కడగటం వల్ల నీసు వాసన పోతుంది. అర్థమైపోయింది కదా సముద్రపు చేప అని చెప్పి. ఈ చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పొయ్యి మీద అప్పటికే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగాలు, కొంచెం అంటే కొంచెం మెంతులు కూడా వేసేసానండి. మెంతులు వేసి అవి చిటపటమంటూ సౌండ్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేశాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడు లో ఫ్లేము, హై ఫ్లేము పెట్టుకుంటూ గమనించండి. లో ఫ్లేము, హై ఫ్లేము పెట్టుకుంటూ ఆ ఉల్లిపాయ మంచిగా ఫ్రై అవ్వాలి త్వరగా అంటే కొంచెం చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేశానండి. ఉప్పు వేసి అలా రెండు మూడు నిమిషాల మధ్య మధ్యలో అలా అలా కలుపుకుంటూ, ఆ తర్వాత మూత పెట్టుకుంటూ మధ్యలో మళ్ళీ కలుపుకుంటూ ఇలా చేయాలండి. అలా చేసేటప్పటికి చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయింది కదా. ఇప్పుడండి కొంచెం అంటే కొంచెం ఆ ముక్కలకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. అలా సారీ అండి, ఆ ముక్కలకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా అలా అలా వేయించుకున్నామా. ఇప్పుడు ఈ చేప ముక్కలు, ఈ చేపలను చూసారా, మధ్య ముక్క కాదు తోక కాదు అన్నట్టుగా మజ్జిగ పొట్ట ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొచ్చారండి. చాలా పెద్ద చేప అండి. పెద్ద ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చిన్న చిన్న ముక్కలు ఇదిగో ఇలా ముందుగా అయితే చేస్తున్నాను. వరుస క్రమంలో ఆ ఉల్లిపాయ ముక్కలకి మీద ఒకటి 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 అలా పేర్చేసి చూసారా, పచ్చిగా ఉన్నప్పుడు మనం ఎలా కదిపినా చిదురవదండి. అదే ఉడికిన తర్వాత కనుక కలిపామా చిదురు చిదురు అవుతుంది. అందుకని ముందుగా అయితే జాగ్రత్తగా అలా కాకుండా అలా అలా తిప్పేసానా. ఇప్పుడైతే ఇంకా చూడండి చింతపండు పులుసు పోసాను కదా. ఇప్పుడు ఆల్రెడీ నాకు చింతపండు పేస్ట్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఆ చింతపండు పేస్ట్ పులుసుని ఇదిగో ఇలా పోసేసి కొంచెం అంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి. పచ్చి ముక్కలు కదా చేప ముక్కలు, వాటిలో కూడా కొంచెం నీరు వస్తుందండి. అందుకని చూసుకొని పోసుకోవాలి. అలా పోసి ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది కాబట్టి గీరా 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 తిప్పుతున్నాను. చూస్తున్నారా, చింతపండు పులుసు ఆ ముక్కలు మునిగేటట్టుగా పోసానా లేదా అన్నది ఒక్కసారి చెక్ చేసుకుని ఆ తర్వాత ఇదిగో ఇలా మూత పెట్టేసుకున్నానండి. ఒక్క ఐదు పది నిమిషాలు మనం వాటి జోలికి రావాల్సిన పని లేదండి. లో ఫ్లేమ్ పెట్టేసుకుని ఆ తర్వాత ఇదిగోండి ఇలా మూత తీసి చూడంగానే చక్కగా ఉడకటానికి దగ్గరగా వచ్చిందా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసానండి.
మామిడికాయ ముక్కలు కూడా వేస్తే అసలు చేప ముక్కతో పాటు సమంగా ఆ ఉప్పు, పులుపు, ఆ మసాలా మొత్తం ఈ మామిడికాయ ముక్కలకు కూడా పడుతుందండి. మీరు కూడా ఎప్పుడన్నా మామిడికాయ ముక్కలు ఇలా వేసేటప్పుడు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కనుక వేసుకున్నారనుకోండి, మనం చేప ముక్క తుంచుకొని తింటూనే ఇటు మామిడికాయ ముక్క కూడా అలా పంట కింద పెట్టి అలా కసక్కన కొరికి అలా తింటూ ఉంటే భలే ఉంటుందండి. చేపల ముక్కలతో పాటు ఈక్వల్‌గా ఆ అదేనండి మసాలా ఫ్లేవర్ ఉంటుంది చూసావా? ఈ మామిడికాయ ముక్కలకు కూడా పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి చక్కగా గార్నిష్ చేసేసి, ఆ తర్వాత చూడండి ఆ బబుల్స్ ఇంకేదాకా అలా అలా కొంచెం సేపు హై ఫ్లేమ్ పెట్టి అక్కడే ఉంటాం కాబట్టి, ఆ తర్వాత దించేసుకోవటమేనండి. ఆ తర్వాత ఇదిగో సర్వింగ్ బౌల్‌లోకి తీసుకోండి. అదేనండి మా అత్తగారోళ్ళ ఇంటికి ఎప్పుడు పంపిస్తూ ఉంటాను కదా! అది. ఈ చూసారా ఇప్పుడు ఈ ముక్కలేంటో గమనించండి. మామిడికాయ ముక్కలండి. ఈ మామిడికాయ ముక్కలు కూడా మా అత్తగారోళ్ళకి పంపించేటప్పుడు ఇలా ఈ రెండు ముక్కలు కూడా పంపించేసాను. ఎలా ఉంది ఈ చేపల పులుసు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.